నమస్తే, welcome to our channel. నేను సిరి. ఈ రోజు తెల్లవారుజామున అయితే ramoji rao గారు కన్నుమూయడం జరిగింది. అంటే ఇది మీడియా సంస్థల, అంటే మీడియాకు అంటూ తన ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. మీడియా రంగంలో కావచ్చు, ఏదైనా కూడా, అంటే తన తర్వాత ఇంకా ఏదైనా కూడా అన్నట్టుగా తన అంత గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ రోజు తెల్లవారుజామున అయితే తను కన్నుమూయడం జరిగింది. సో అయితే ఇక్కడ ఏంటంటే తను ఎప్పుడు చనిపోయినా కూడా తన స్మారక కట్టడం అనేది, అంటే నన్ను ఇక్కడే ఇంకా దహనం చేయాలి అన్నట్టుగా తను ఒక కట్టడాన్ని అయితే తను ఏర్పరచుకున్నారు. సో దాని గురించి మనకి ఇది తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఈటీవీ అధినేత ramoji rao గారు తెల్లవారుజామున అయితే కన్ను మూసారు. కానీ దానికన్నా ముందంటే ఏంటంటే తను ఎప్పుడు చనిపోయినా కూడా తనది ఇలా, అంటే తను ఎక్కడైతే దహనం చేయడమో లేకపోతే ఇంకేదైనా ఆ ప్లేస్ ఇలా ఉండాలని చెప్పేసి తను ముందే కట్టుకున్నారు అని చెప్పేసి మనం చూస్తున్నాం. సో అసలు అలాంటి ఇది ఎందుకు అలాంటి ఒక నిర్ణయం తీసుకున్నారు?
కొంతమంది ఆయన టేస్టే భిన్నమని చెప్పాలి. అంటే అతను ఏదైతే ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నాడో చివరి దాకా కూడా తను అలాగే జీవించారు. ఆయన ఎక్కడ ఉన్నా కూడా, అంటే మనము సినిమాల్లో హయ్యెస్ట్ స్టార్ని మెగాస్టార్ని ఎట్లా పిలుచుకుంటున్నామో అలాగే మీడియాకి సంబంధించి ఆయన మెగాస్టార్ కింద లెక్క. 1974లో ఆయన ఈనాడు పత్రికను వైజాగ్లో స్థాపించారు. అంతకంటే ముందు మార్గదర్శి, మొట్టమొదట ఆయన పెట్టింది మార్గదర్శిని. మార్గదర్శితోనే ఆయన వ్యాపారాలు మొదలయ్యాయి. ఆ తర్వాత ఈనాడు సంస్థ కానివ్వండి, ఆ తర్వాత ఈటీవీ కానివ్వండి, దానికంటే ముందు డాల్ఫిన్ కానివ్వండి, ఇంకా సినిమా నిర్మాత ఉషాకిరణ్ మూవీస్ కానివ్వండి, అలాగే ప్రియా పచ్చళ్ళు కానివ్వండి. సో ఏ రంగంలో ఆయన అడుగు పెడితే ఆ రంగంలో సక్సెస్ అయ్యారు. మామూలుగా కాదు, గ్రాండ్ సక్సెస్ అయ్యారు. ఇక మీడియా రంగంలో ఇంకా ఆయన తిరుగులేని ఆధిపత్యం. అది పెట్టినటువంటి ఒక 5 ఏళ్లలోనే అది నెంబర్ 1 ప్లేస్కి వెళ్ళింది సర్క్యులేషన్ పరంగా. సో అలాంటి ఈనాడు సంస్థల అధిపతిగా ఆయన, అంటే తెలుగు భాషకు కూడా ఆయన పట్టం కట్టారని చెప్పొచ్చు.
అవును.
సో తెలుగుకి అత్యంత ప్రాముఖ్యం ఇచ్చేవాళ్ళు. తన పత్రికలో, దినపత్రికలో, డైలీ పేపర్లో ఇంగ్లీష్ పదాలు చాలా మినిమైజ్ చేసేవారు అనమాట. చాలా తక్కువగా ఉండేట్లు చూసుకునేవాళ్ళు. ఆయన సంపాదకీయాలు అసలు ఇంగ్లీష్ పదం అనేది దొర్లితో ఒప్పుకునేవారు కాదు. అంటే ఆఫీసు అనే ఇట్లాంటి కొన్ని తప్పితే సాధారణంగా అసలు ఇంగ్లీష్ పదాలు అనేవి ఆయన ఆ సంపాదక పేజీ ఏదైతే ఉంటుందో, ఎడిట్ పేజ్ అని మనం అంటామో, అందులో ఆ ఇంగ్లీష్ పదాలు అనేవి రాకుండా చాలా శ్రద్ధ తీసుకునేవాళ్ళు. అలాగే ఆ తెలుగు భాష మీద అభిమానంతో ఆయన తెలుగు వెలుగు అని చెప్పేసి ఒక మాసపత్రికను పెట్టుకున్నారు ఆయన. ఆ మాసపత్రిక కూడా ఎంత క్వాలిటీతో తీసుకొచ్చారంటే, అంటే పేపర్ క్వాలిటీ నుంచి అందులో వచ్చే ఆర్టికల్స్ కానివ్వండి, కథలు కానివ్వండి, ఎన్నో వ్యాసాలు. సో అట్లా ఆ తెలుగు వెలుగు అనేది నిజంగా సాహితీ రంగానికి చాలా సేవ చేసింది. నిజానికి ఆయన చెప్పాలంటే సాహిత్య పేజీ ఎక్కువ మంది చూడరు అనే ఉద్దేశంతో ఆయన దినపత్రికలో సాహిత్యానికి చోటు ఇవ్వలేదు. కానీ తెలుగు వెలుగు అనే ఒక మాసపత్రిక పెట్టి దానికంటే ముందు చతుర, విపుల్ అనే రెండు మాసపత్రికలు పెట్టారు. అవి సాహిత్యానికి అవి కూడా చాలా సేవ చేశారు. అట్లా అంటే దినపత్రికలో లేని ఇవ్వని ప్లేస్ని దాన్ని అట్లా రీప్లేస్ చేసుకున్నారు. అట్లా చతురలో ప్రతి నెల ఒక క్వాలిటీ తోటి ఒక నవల వచ్చేది. విపులలో అయితే తెలుగు భాషకు సంబంధించిన కాకుండా దేశ భాషకు సంబంధించినవి, అలాగే విదేశీ భాషకు సంబంధించిన కథల్ని అందులో అనువాదాలు చేసి అందులో ప్రచురించేవాళ్ళు. అట్లాగే సినిమా రంగానికి సంబంధించి సితార పత్రిక, అది కూడా లార్జెస్ట్ తెలుగు ఫిలిం వీక్లీగా అది వెలుగొందింది. తర్వాత కరోనా ఆ టైంలో దాన్ని ఆగిపోయింది అనుకోండి. అది చాలా పత్రికలతో పాటు దాని నిర్వహణ భారం కూడా ఎందుకని చెప్పేసి దాన్ని ఆపేశారు అట్లా. సో మనకు తెలుసు ప్రియా పచ్చళ్ళు అనేవి ఎంత పాపులర్ అయ్యాయో.
అవును.
అట్లాగే ఉషా కిరణ్ మూవీస్ తోటి ఆయన తీసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో, సో శ్రీవారికి ప్రేమలేఖ నుంచి మొదలుకొని ఆయన ప్రయాణం నిర్మాతగా కూడా అప్రతిహతంగా సాగింది. సో అనేక సినిమాలు అటు జంధ్యాల గారితో మొదలుపెట్టినటువంటి ఆయన నిర్మాతగా ప్రయాణం, తర్వాత ఎన్నో ఒక ప్రతిఘటన లాంటి ఒక గొప్ప సినిమా, మయూర్ లాంటి ఇంకొక గొప్ప సినిమా, అలాంటి అంటే అన్ని రకాల చిత్రాలని ఆయన తీసే సో అభిరుచి కలిగిన నిర్మాతగా కూడా ఎంతో పేరు సంపాదించుకున్నారు. అట్లాగే ఇందాక నేను చెప్పాను సిద్ధాంతాలని. సో ఆయన నాస్తికులు. సో విగ్రహారాధన అంటే ఆయనకి గిట్టదు. సో ఆ సిద్ధాంతానికి కట్టుబడే ఉన్నారు. తను యాక్చువల్గా తను ఈనాడు పత్రికలకి అధినేతగా వ్యవహరించినంత కాలం, సంపాదక ప్రధాన సంపాదకుగా వ్యవహరించినంత కాలం కూడా ఆయన పత్రికలో రాశి ఫలాలకి, జాతకాలకి, జ్యోతిష్యాలకి అస్సలు చోటు అనేది ఇవ్వలేదు ఆయన. సో అలా ఆయన అంటే ఆయన కుమారుడు ఆ బాధ్యతలు తీసుకున్న తర్వాతనే ఈ మధ్య కాలంలోనే రాశి ఫలాలు అవి అందులో వచ్చాయి. సో అది ఆయన కొంచెం బాధ కలిగించే విషయం అది. సో ఎందుకంటే ఆయన నేను జీవించి ఉన్నంతకాలం అది రాకూడదు అని చెప్పేసి ఆయన చెప్పారని చెప్పుకుంటారు, కొడుకులు కూడా చెప్పారు.
అంటే విలువలకు కట్టుబడి ఉండాలని అనుకున్నారు.
సో అలా ఆయన అలాగే ఆయనకి బుద్ధిజం మీద అభిమానం ఎక్కువ. సో మీరు అందుకనే ఆయన ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఒక వ్యక్తి ramoji film city లాంటి ఒక మరో ప్రపంచాన్ని ఆయన సృష్టించారు. సో ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీగా అది పేరు పొందింది.
అవును.
సో అందులో కూడా మీరు ఎక్కువ స్కల్ప్చర్స్ అవి చూస్తే బుద్ధిజం అంటే బౌద్ధ ఆనవాళ్ళు ఎక్కువగా ఉండేటట్లు చూసుకున్నారు ఆయన. సో అట్లానే ఇప్పుడు ఆయన ఏదైతే మీరు చెప్పినట్లు తను చనిపోయిన తర్వాత ఏ ప్రాంతంలో తను ఉండాలి, తన అవశేషాలు అని తను ముందుగానే నిర్ణయం చేసుకున్న ఒక ప్లేస్ని సో మీరు ఇక్కడ చూస్తే ఇదే. సో ఇది కూడా బౌద్ధాచారం ప్రకారమే. మీరు పైగా ఆ పైన దాన్ని కప్పు చూసుకున్నా కానీ ఇదంతా కూడా బౌద్ధ పద్ధతిలోనే మీకు స్కల్ప్చర్ దాన్ని ఆ కట్టడాన్ని, తన స్మారక కట్టడాన్ని ఆయనే స్వయంగా నిర్మించారు.
ఇక్కడ చూస్తున్నాను కట్టడం కనిపిస్తుంది.
దాని చుట్టూ ఒక ఉద్యానవనం లాగా చుట్టూ చెట్లు. సో అక్కడ మీరు ఈ ప్లేస్లోనే ఇప్పుడు ఆయనకి అధికార లాంఛనాలతోటి ఆయనకి అంత్యక్రియలు జరగబోతున్నటువంటి ప్లేస్ కూడా ఇదే. సో అంటే ఆయన పద్మవిభూషణ్గా కేంద్ర ప్రభుత్వం చేత సత్కరింపబడ్డారు ఆయన. సో అలాంటి వ్యక్తికి అంటే మీడియా ఒక దిగ్గజం.
అవును సార్.
సో అనేక రంగాలకు మార్గదర్శి చిట్ ఫండ్స్ ద్వారా ఎంతో మంది ఆ రోజుల్లో ఆయన పెట్టిన టైంకి నిరుద్యోగం చాలా ఎక్కువగా ఉండేది ఆంధ్రప్రదేశ్లో. సో అలా చాలామంది తెలుగు అబ్బాయిలకి, తెలుగు కుర్రోళ్ళకి, యువతకి దీని ద్వారా అంటే ఏజెన్సీలు అనేవి ఉండేవాళ్ళు, దాని ఉపాధి కల్పించబడి చాలామందికి ఉపాధి దొరికింది. సో అట్లా అలాగే డాల్ఫిన్ హోటల్స్ కూడా ఎంతో హాస్పిటాలిటీ రంగంలో డాల్ఫిన్ హోటల్స్ కూడా చాలా పేరు వచ్చింది. సో అదంతా కూడా ఆయన ఏ అయితే కలలు కన్నారో ఆ కలలన్నింటినీ కూడా సాకారం చేసుకున్నారు. సో కాకపోతే ఆయన చిన్న కుమారుడు సుమన్ విషయంలో కొంచెం ఇబ్బంది పడ్డారు.
అవును,
సో ఆయనకి సుమన్కి వచ్చిన అభిప్రాయ భేదాల్ని సో అప్పుడు ఆ రోజుల్లో సాక్షి వాళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకోవాలని చూశారు. ఆ తండ్రికి వ్యతిరేకంగా ఆయన చేత మాట్లాడించి ఇంటర్వ్యూలు చేయించి ఆ రోజు అది ఒక పెద్ద పెను సంచలనానికి కారణమయ్యారు.
న్యూస్
అది కొంచెం ఇబ్బంది పెట్టింది ఆయన్ని, రామోజీరావు గారిని బాధ పెట్టింది. తర్వాత మళ్ళీ సుమన్ గారు తండ్రికి మళ్ళీ చేరువవటం ఇదంతా కూడా చాలా మందికి తెలిసిన విషయమే. అట్లాగే ఆయన మీద అనేక రకాల మార్గదర్శి చిట్ ఫండ్స్కి సంబంధించి కస్టమర్లు ఎవరు కేసులు వేయకపోయినా కూడా దాని మీద అక్కడ అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పేసి రకరకాల కేసులు పెట్టి ఆయన్ని మనోవేదనకి గురి చేసే ప్రయత్నం వైసీపీ ప్రభుత్వం చాలా చేసింది.
గుర్తు
ఈవెన్ ఆయన మంచం మీద జబ్బు అనారోగ్యంతో ఉన్నప్పుడు సిఐడి పోలీసులను పంపి అక్కడి నుంచి ఆయన వీడియోలు తీసి సో వాటిని సోషల్ మీడియాలో షేర్ చేసి ఇలాంటివన్నీ చాలా ఆయన బాధ కలిగించే విషయాలన్నీ కూడా జరిగాయి. బట్ ఏదేమైనా సరే ఆయన మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం రావాలి అని చెప్పేసి ఆయన గట్టిగా కోరారు.
కోరుకున్నారు.
దానికి తగ్గట్టుగానే ఆయన ఆయన మీడియా సంస్థలు కూడా పనిచేశాయి.
అవును,
అంటే మొదటి నుంచి కూడా తెలుగుదేశం ఆయన అండగా ఒక మద్దతు తెలుపుతూ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఏదేమైనా ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, రిజల్ట్ వచ్చిన తర్వాత నిజం చెప్పాలంటే ఆయన ఇప్పుడు ప్రశాంతంగా, అంటే ఆయన కోరుకున్నది జరిగింది. సో వైసీపీ ప్రభుత్వం పడిపోయి తెలుగుదేశం ప్రభుత్వం వస్తున్న ఆనందమేమో బహుశా ఆయన ఈరోజు ఉదయం కూడా ఆయన దాదాపు
అంటే అదే తన చివరి ఆశ అనుకోవచ్చు సార్. అంటే ఖచ్చితంగా తను అనుకున్న పార్టీ గెలవడం, గెలిచి తీరాలి అని అదే తన చివరి ఆశ అయి ఉంటదేమో మేబీ. ఎందుకంటే చాలా వరకు
అంటే అది ఇప్పుడు వాటిని మనం అట్లాంటి అనుకోలేము కానీ అట్లా, బట్ ఆయన కోరుకున్నారు అది. సో వైసీపీ ప్రభుత్వం అనేది ఇంక మళ్ళీ రాకూడదు, సో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే అని ఆయన గట్టిగా నమ్మారు. సో ఆ నమ్మకం నిజమైంది బహుశా ఆ సంతృప్తితోటే. ఎందుకంటే ఆయన 5వ తేదీ ఆయన కొంచెం శ్వాసకోశానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
ఇబ్బందులు.
సో 2 రోజులకే ఆయన అంటే ఇక తనకే తెలిసిపోయి ఉంటుంది ఇంకా చివరి గడియలు వచ్చాయని చెప్పేసి ఈరోజు ఆయన 4:50 ఆయన కన్నుమూశారు.
అవును సార్.
సో ఏదేమైనా సో తను ముందుగానే తన సమాధిని మామూలుగా అయితే ఎవరు అంత సాహసాలు చేయరు, దాన్ని కొంతమంది తప్పు పడతారనమాట, మీరు బతికుండగానే సమాధులు కట్టుకోవటం ఏంటారు అని చెప్పేసి అట్లా అనేవాడు ఉన్నారు.
తప్పు పడతారు.
కానీ ఆయన దాన్ని కూడా తన చావును కూడా చిరునవ్వుతోనే స్వీకరించారని చెప్పాలి. దాన్ని తేలిగ్గానే తీసుకున్నారు ఆయన. అందుకని తన స్మారక కట్టడం ఎలా ఉండాలో తనే డిజైన్ చేసుకొని దానికి తగ్గట్లుగానే ఒక ఉద్యానవనం లాగా ఆ ప్రాంతాన్నంతా తీర్చిదిద్ది అక్కడ దాన్ని కట్టి సో ఈరోజు ఆయన పరమపదించారు. ఈ సందర్భంగా ఆయనకి, ఆయన మృతికి నివాళులు అర్పిస్తూ సంతాపం తెలియజేస్తున్నాం వైల్డ్ వుల్ఫ్ తెలుగు తరపున.
Right sir, right. Thank you so much sir.